అందరికీ నమస్కారం. మరి తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి తెలంగాణలో మా అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి నా పదిహేడవ వార్డును మరి పైలట్ కార్యక్రమంగా పైలట్ వార్డుగా ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా నేను కలెక్టర్ మేడం గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలానే మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం నిన్న ఆర్డీఓ గారు చెప్పారు, అలాగే మా మన కమిషనర్ గారు కూడా ఈరోజు తెలియడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాలను ఒక ఆరు పథకాలను ఈ ప్రభుత్వం చేపట్టింది. ఆ ఆరు పథకాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి గ్యాస్కు సంబంధించి, ఒకటి కరెంటుకు సంబంధించి, ఒకటి ఐదు లక్షల రూపాయల సంబంధం, ఒకటి మరి అలాగే ఇరవై వందల రూపాయల ఒక స్కీమ్ ఉంది. ఈ ఆరు స్కీములలో మహిళలకు అత్య అత్యున్నతమైనటువంటి పేరును తీసుకురావడానికి మహిళల పేరు మీదే ఒక ఫ్యామిలీ బాస్గా నిర్ణయించి ఈ ప్రభుత్వం ఏదైనా మున్ముందు మహిళలను ముందుకు తీసుకు వెళ్ళాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నిన్న నుంచి స్టార్ట్ అయిన సందర్భంగా ఇప్పటికీ నలభై నుంచి యాభై ఇల్లు తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మరి ఒక ఇంటి సభ్యులుగా ఒక ఫోటో దిగుతూ, గ్రూప్ ఫోటో దిగుతూ మరి అందరూ కూడా సహాయ సహకారాలు చేస్తూ ఉన్నారు. ఈ పదిహేడవ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ డిజిటల్ కార్యక్రమంలో పాల్గొని మరి మనము అందరం కూడా మన పదిహేడవ వార్డును ఇంకా అద్భుతమైనటువంటి వార్డుగా తీర్చిదిద్దుకోగలగాలి. అలాగే ఏదైతే మెసేజ్లు కానివ్వండి, ఏదైతే ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా మున్సిపల్ శాఖ వారిని మనమందరం కూడా వాళ్ళను సంప్రదించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ద్వారా మా కాంగ్రెస్ ఏదైతే ప్రభుత్వం ఏర్పరిచిందో, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే కార్యక్రమం చేపట్టిరో ఇది చాలా అద్భుతమైన ఈ ప్రోగ్రాం ఇది. కాబట్టి దీని ద్వారా ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తాను.
ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకి మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డ్స్ అనే ప్రోగ్రామ్ని పైలట్ ప్రాజెక్ట్ కింద అందోల్ జోగిపేట పట్టణం లోపల సెవెంటీన్త్ వార్డును సెలెక్ట్ చేయడం జరిగింది. నిన్ననే ఈ ప్రాజెక్ట్ను ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది.
పదిహేడవ వార్డు లోపల గౌరవ కౌన్సిలర్ గారు అట్లాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకి ప్రతి ఇంటికి వెళ్ళి ఇంటి లోపల కుటుంబ సభ్యుల వివరాలు అనేది సేకరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వివరాలు ఎందుకు సేకరిస్తున్నామంటే, ఒక ఫ్యామిలీ ఆధారంగానే ప్రతి గవర్నమెంట్ యొక్క స్కీమ్ అనేది ముడిపడి ఉంటుంది కాబట్టి కుటుంబ నిర్ధారణ, కుటుంబ సభ్యుల చేర్చడం, అలాగే మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళను భేటీ చేయడం, ఇట్లా పరిధి నిర్ధారించడం కోసం మనం ఈ సర్వేను స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ నిన్న ఒక నలభై రెండు కుటుంబాలు చేయడం జరిగింది. ఎవరైతే కుటుంబ అప్పటికి రేషన్ కార్డు ఉండి మళ్ళీ మాకు వేరుగా ఫ్యామిలీ డిజిటల్ కార్డు కావాలనుకునే వాళ్ళకు కూడా ఇందులో మేము చేర్చుకొని రాయడం జరుగుతుంది. అందరూ కూడా మంచి సహకారం చేస్తున్నారు. గౌరవ కౌన్సిలర్ కూడా ఆల్రెడీ ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది. ఇవాళ, రేపు, ఎల్లుండి సెవెంత్ లోపు అందరూ వచ్చి ఈ సర్వేలో పాల్గొని మాకు డీటెయిల్స్ అందించగలరని మనవి చేస్తున్నాం. ఈ సెవెంత్ సెవెంత్ డేట్ తోటి మనకి సర్వే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఫర్దర్గా ఈ డాటా అంతా గవర్నమెంట్కి మనం పంపించి తర్వాత టౌన్ మొత్తం మళ్ళీ తర్వాత డేట్లు వచ్చినప్పుడు మనము టౌన్ మొత్తం సర్వే చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రైవేట్ వార్డు కింద సెవెంటీన్త్ వార్డు అనేది కంప్లీట్ చేస్తాం. Thank you.